ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని ఈసీఆర్ హ్యాపీ హోమ్స్లోని మందపల్లి సుబ్బారావు ఇంటి వద్ద దర్శి డివిజన్ బీసీ ఉద్యోగుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు గురుప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లాలో విద్యారంగానికి విశేష సేవలందించిన ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. విశ్రాంత ప్రధానోపాధ్యాయులు గురుప్రసాద్ అధ్యక్షతన జరిగిన సభలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు ఎస్కే కబీర్, వరకాల వెంకటేశ్వర్లు, ఎస్కే బాషాలకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన వెంకట్రావు మాట్లాడుతూ బీసీ ఉద్యోగులందరూ ఐక్యతతో ఉండాలని, ఎవరికైనా సాయం అవసరమైనప్పుడు సంఘం అండగా ఉంటుందని తెలిపారు. ఈ నెల 22న జరగనున్న జిల్లా స్థాయి సమావేశానికి అన్ని విభాగాల ఉద్యోగులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. కీర్తి, రాజశేఖర్, నజీర్, ప్రసాద్, రంగారావు తదితరులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nakka Koteswararao, G Venu, M Srinu, P Kasim, Balasubrahmanyam, B Srinu, U Suresh, Anjaiah, GVVM Sudhakar, M Subbarao, Peeru Saheb, Yedukondalu Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.